హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమః శివాయ. శ్రీ త్రినాథ వ్రత కల్పము, త్రినాథ వ్రత కథ. భక్తులారా, మనస్సు నిర్మలంతో వినండి ఈ త్రినాథుల చరిత్రము. మాటికి మాటికి మాటి మాటికి వినుటకు అమృతములై వలె ఉండును. శ్రీపురము అను గ్రామమునందు మాధవసూదుడు ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు మిక్కిలి దరిద్రుడగుచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణుకు ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినముగా కృషించి కృషించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య భర్తతో, అయ్యా, నేను చెప్పెడి మాటలు శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాల కోసం పాలు ఇచ్చే ఆవునొకటి తీసుకుని రండి అని చెప్పగా ఆ మాట విని భర్త, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము, పాలు ఇచ్చే ఆవును ఏ విధంగా కొనగలము? ధనరాశులు రక్తం రత్నములు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధముగా అగ్రగణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు అన్నాడు. ఆ మాటలు విన్న భార్య మిగులు దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిన్నా ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశువు హత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఏడుపు చూసి ఏమియూ తోచక ఆ బ్రాహ్మణ బ్రహ్మణుడు దిక్కుతోచక విచారించి తన ఇంటిలో ఉన్న కమండలము మొదలగు చిల్లర సామాన్లు సంతలోకి అమ్మి ఆ వచ్చిన సొమ్ము ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇచ్చాడు. ఆమె ఆ సొమ్ము చూచి ఎంతో సంతోషించి భర్తతో, అయ్యా, ఈ సొమ్మును తీసుకొని వెళ్ళి పాలు ఇచ్చే ఆవును కొనుక్కొని తీసుకురండి చెప్పింది. భార్య చెప్పిన మాటలు ప్రకారం బ్రాహ్మణుడు ఐదు రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామము తిరిగెను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారు ఉండే గ్రామమునకు వెళ్ళెను. ధన ధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నీయు పాలతో నిండి ఉన్నవి. ఆ ఆవుల మందలో బోధ అనే ఆవు దుష్టబుద్ధి గలది. బయటకు వెతుకుతూ వెళ్ళే పరుల వ్యా వ్యవసాయ పొలంలో చొరబడి తిని వేస్తుంది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే పెద్దవారి పొలంలోకి చొరబడి పండిన పంటను తిని వేయించు వేయించుచుండును వేధించుచుండును. అది చూచి షావుకారు ఎంతో కోపంతో, ఈ ఆవు దుష్టబుద్ధి కలది, ఇక నుండి దీని ముఖము చూడకూడదు. ఆవును ఇప్పుడే అమ్మేస్తాను. దీని ఖరీదు యాభై రూపాయలు అయినప్పటికీ ఇప్పుడు బేరం వచ్చినచో ఐదు రూపాయలకే ఇచ్చివేస్తాను అనేసరికి ఈ బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లనెను: షావుకారు గారు, ఐదు రూపాయలు నేను ఇస్తాను, ఆవు దూడ రెండింటిని నాకు ఇప్పించండి అని అడిగాడు. అందుకు షావుకారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని అనెను. అంత బ్రాహ్మణుడు, మీరు షావుకారులు అయి ఉన్నారు, మీరు అన్నమాట నిలుపుకోండి, మాట తప్పితే మీరు అస అసత్యవంతులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనేసినాను, ఈ బ్రాహ్మణుడు ఇక్కడ నుండి వింటున్నాడో, ఈ ఆవును ఇతనికివ్వకపోతే నాకు అసత్యము ప్రాప్తించును కదా అని వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణునికి ఇచ్చి వేశాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణి భార్య చంద్రుని చూచిన కలువ వలె సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందినది. ఇల్లు ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత ఒకసారి ఆవు ఎటు పోయినదో కనిపించలేదు. పొద్దు పోయేడి వేళయినది. ఆవు రాకపోవడం చూచి బ్రాహ్మణుడు వెదకబోయినాడు. వీధుల్లోనూ సమీపంలో ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెదుకుటకై బయలుదేరి కొంత దూరము నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. మధుసూదనకుడు త్రినాథ దేవుళ్ళు దర్శనమిచ్చుట. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుష్యులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకుని లేచి పోవుచుండగా త్రిమూర్తులు బ్రహ్మ బ్రాహ్మణునితో, ఓ బ్రాహ్మణుడా, నీ మనసుకు ఎందుచేత దుఃఖము కలిగినది? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పు మనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడును, భిక్షమెత్తుకొని బతికేవాడును. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించటం లేదు. ఈ దినము శ్రీపురము సంత అడు అడుగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకొని వెళ్ళిపోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు గదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశముతో నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను అని చెప్పెను. ఆ మాటలు విని త్రిమూర్తులు, నీవు ఎలాగూ సంతకు వెళ్తున్నావు కనుక మా కోసము ఏమన్నా కొన్ని వస్తువులు తీసుకురావలెను అని త్రిమూర్తులు అన్నారు. అంత బ్రాహ్మణుడు ఏమి వస్తువులు కావాలని అడగగా త్రిమూర్తులు ఇట్లు ఇట్లనిరి: ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడిని కదా, భిక్షమెత్తుకుని జీవించుచున్నాను అని అన్నాడు. అందుకు త్రిమూర్తులు, ఓ బ్రాహ్మణుడా, విను, ఇదిగో ఆ గోరింట పొద కనిపించుచున్నది కదా, దాని మొదట మూడు పైసలున్నవి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరింటు గడ్డి మొదలు పైకి లేపగా సరికి మూడు పైసలు దొరికినవి. ఇంకా ఉండనేమోనని ఆ చెట్టు ఇంకున పైకి లాగి చూడెను. అది చూచి త్రిదు త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, అందులో పైసలు ఇంకా లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నాడు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అచట నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిల్చిని చేతులు జోడించాడు. అప్పుడు త్రినాథులు, ఓ విప్రుడా, తిరిగి ఎందుకొచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలా తేగలను? నా వద్ద ఒక సంచి గాని మారే వస్తువులు గాని లేదు అనగా, నీవు వేసుకున్న పై పంచెలో తెమ్మని త్రిమూర్తులు అన్నారు. అందు అందులకు ఆ బ్రాహ్మణుడు, పై పంచెలో నూనె కారిపోతుండగా ఎలా ఉంటుంది? మీరు జగన్మాతలు నాతో హాస్యంగా మాట్లాడుతున్నారు అనగా, ఓయి, నీతో హాస్యమాడుటలేదు, మమ్ము తలుచుకొని నూనె నీ పంచెలో పోసి తీసుకురమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. త్రినాథుల కరుణచే పై పంచెలో నూనె నిలుచుట. ఆకులు వక్కలు గంజాయి తీసుకొని నూనె కోసం బజారుకెళ్ళి దుకాణం వానితో ఒక్క పైసా నూనెపై పంచెలో పోయమన్నాడు. అందుకా దుకాణం వాడు ఆశ్చర్యపడి ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నూనె లేదు అని చెప్పినాడు. అక్కడ నుండి వెళ్ళి ఒక ముసలివాడు నూనె ఒక కుండలో అమ్ముచుండగా వాడి దగ్గరకు వెళ్ళి ఒక పైసా నూనె పోయమన్నాడు. బ్రాహ్మణుడు పై పంచె చూసినవాడు ముసలివాడు ఈ బ్రాహ్మణుడు పిలిచినవాడు కాబోలు, పిచ్చివాడు కాబోలు, వీనిని మోసం చేసి ఇతని వద్ద పైసలు పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత మా పాత్ర తిరగ వేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు పై పంచెలో నూనె పోయిచుండు పోయించుకొని అచ్చట నుండి వెళ్ళిపోయి అంతే ముసలివాని కుండలో నూనె కొంచెమును లేకుండా పోయింది. అది చూచి ముసలివాడు మూర్ఛపోయాడు. నూనె అమ్మేవాళ్ళందరూ వాడిని పరిగెత్తుకొచ్చి ముసలివాని ముఖముపై నీళ్లు చల్లి సేద తీర్చుచుండగా కూర్చుండబెట్టినారు. ఏమి చెప్పెదను, ఎక్కడ నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గేదె గెద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడిటు వెళ్ళినాడు. కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించినారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగాడు. లేదని అనగా వెళ్ళిపోయాడు. ఈ లాగున అందరూ విచారించి పరుగెత్తుకుని బ్రాహ్మణుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. ఓ బ్రాహ్మణుడా, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు ఎక్కు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చేశాము, పట్టుకొని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగ్గా కొలవగా అప్పటికి అప్పటి వలనే దొత్త భర్తీ అయిపోయింది. అది చూసి ముసలివాని ఆనందము చెప్పవలెనని కాకపోయింది. బ్రాహ్మణుని పై పంచెలో చమురు ఉంచినారు. అది పట్టుకొని బ్రాహ్మణుడు వెలువడిపోయాడు. త్రిమూర్తులు వారికి ఆ సామాను ఇచ్చేసి సెలవు అడిగాడు. త్రినాథులు ఆనపై బ్రాహ్మణుడు మేళా జరుపుట. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూచి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేస్తే నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునవి. త్రినాథులు అనగా అది విని, స్వామి, ఏ వస్తువులతో మీ పూజ చేయవలెననగా త్రినాథులు ఇలాగన్నారు. ఓ ద్విజుడా, వినుము. మా పూజకు అధిక ద్రవ్యము అక్కరలేదు. కొంచెముతోనే తృప్తి పొందుదుము. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసల సామగ్రి చాలు. త్రిమూర్తులు పూజ ద్రవ్యములు ఇంతే. మాకు వీటితోనే మేళా చేయుము. మూడు వట్టి మూకుడులుండును. గంజాయి నలిపి అందులో నిప్పుతో ధూపము వేయవలెను. దీప ప్రమిదలు మూడు చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలాగున చేసిన సకల పాపములు నివారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారు చే పరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ పైపంచె చెంగు చీరి వత్తులు చేయమనగా బ్రాహ్మణుడు నేను బీద బ్రాహ్మణుని భిక్ష భిక్షమెత్తుకొని దినమునను గడుపుకొని కుటుంబ పోషణ చేసుకుంటున్నాను. అన్న వస్త్రములకు బహు కష్టమడుచున్నవి. దీపము ముట్టించుటకు ఆగే అగ్గి లేదు. పై పంచె ఒత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము ఉపవాసముతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని నిరుత్సాహంతో బ్రాహ్మణుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు ఓ బ్రాహ్మణుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్య దొరుకుతాయి. నీవు నీ కుటుంబ సౌఖ్యంగా ఉంటారు. వస్త్రాలు కూడా దొరుకునవి చెప్పినారు. అంతట బ్రాహ్మణుడు చేతులు జోడించి స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుంది? అప్పుడు ఐదు మేల స్వామి వారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపము వెలిగించుటకు అగ్గి లేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకొని. వెంటనే బ్రాహ్మణుడు కళ్ళను మూసుకోగనగా అకస్మాత్తుగా దీపము వెలిగినది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళ సమర్పించినాడు. మేళ ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాక్షాత్ దండం దండ నమస్కారము చేసినాడు. త్రినాథులు బ్రాహ్మణుణ్ణి అనుగ్రహించుట. త్రిమూర్తులు వద్ద సెలవు పొంది కొంచెం దూరము నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవు దూడను చూసి సంతోషించి త్రినాథుల వారు నయనందు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొని ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూసి ఎంతో సంతోషం పొంది ఎంతో శ్రద్ధతో పూజ చేశాడు. ఆ ఊరిలోని వారందరికీ పూజా విధానము విశదముగా తెలియజేయపరచినాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలెనే మేళ సమర్పించినాడు. మేళ చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకొని ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసినారు. అందరి ఇండ్లయందు ధన ధాన్యములతో పాటు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల షావుకారులు అందరూ వ్యాపారములు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసినారు. రాజు త్రినాథుల తూలనాడి మేళను నిషేధించుట. వారిని చూచి రాజు మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడుగ్గా, అయ్యా, మా ఫిర్యాదు మీరు విన వినవలయును. మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు ఒక భిక్షమెత్తుకొని జీవించేవాడు. శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళను ఆచరించినాడు. త్రినాథులు ఎవరే ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలోనున్న రైతులు యాదమ్ములు త్రినాథ మేళ చేసినారు. గ్రుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళను చేసినారు. అందరూ మోక్ష పొందినారు. ధన ధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైన సమానమైపోయినారు. ఈ వ్యాపారులు పోయినవి మా క్రయ విక్రయాలు ఎలాగూ జరుగుతాయి అని చెప్పగా రాజు ఆ మాటలు విని సకల జనులు పిలిపించి కోపముతో మా ఇట్లా అన్నాడు. త్రినాథులు అనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎందుకు పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఆ పూజ ఎవరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయలు జరిమానా ఇచ్చి ఆరు మాసాల జైలు ఆరు మాసాలు ఖైదులో ఖైదీలో ఉండవలసింది. అటు అటుల కాని ఎడల వారికి శిరచ్ఛేదనం అని రాజుగారు ప్రజలందరికీ హెచ్చరించి పంపించారు. త్రినాథులు రాజుపై కోపించుట, యువరాజు మరణము. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితముగా రాజకుమారుడు చనిపోయాడు. నగరంలో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరుగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడుస్తున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనము చేయుటకై స్వర్ణభద్ర నదీ తీరము ముందు ఆ శవము ఉంచినారు. త్రినాథుల దయతో యువరాజు బ్రతుకుట. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బ్రతికేస్తే రాజుకు జ్ఞానోదయం అవుతుంది అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. రాజును వారి సమూహమును చూసి వీరందరూ ఈ నదీ తీరమునకు ఎందుకు వచ్చినారు? ఏల విచారముగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకొని ఉన్నాడు? అతని శరీరంలో చల్లదనము గలదే అని అడుగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలం? రాజకుమారుడు చనిపోయా చనిపోయినాడు.
ఆ రాజేమి దోషము చేసెనో కాని ఇతడు చనిపోయినాడు అనగా ఆ కుర్రాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధము చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఆ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళ చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యమైనారు. అందరూ వారి మాటలను విని త్రినాథస్వాముల పేరు ఆ రాజ తనయుని చెవిలో చెప్పినారు. ఏడు మేళలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూచి అందరూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటి మాటికి స్మరించినారు. అందరి నోటి నుండి వెలువడినది పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినవి. వర్తకుడు త్రినాథుల మేళ చేయుటకు మొక్కుకొనుట. అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలో విదేశములకు సరుకులను తీసుకువెళ్ళుచుండెను. ఆ ఓడను నడిపించుకొని స్వర్ణభద్ర నదీ తీరమును ప్రవేశించినాడు. అచట జన సమూహాన్ని చూసి స్థలము దగ్గర వెళ్ళినాడు. వారిని చూచి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరేలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారి మనుష్యులు ఇట్లన్నారు. ఓ వర్తకుడా, వినుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు పూజించినందుకు అపరాధుడయ్యాడు. ఆ అపరాధము వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతనిని మేము తీసుకొని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు కూర్చుని ఉన్నాము. ఇది చూచి ప్రభువులకు దయ కలిగినది. వచ్చి వీనిని బ్రతికించారు. అందుకు ఏడు మేళలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. ఈ విధముగా వారు చెప్పగా షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులెక్కడుండరో, చనిపోయిన వారు కూడా బ్రతికి కూర్చుండెను. నా ఓడలో ఓడలు ఒడ్డున అడ్డుకొని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో అధిక లాభాలు వచ్చినట్లయిన ప్రభువుల వారికి ఐదు మేళలు ఇస్తానని ఇట్లు మనస్సులో సంకల్పించుకొని ఓడపై కూర్చుని నడిపించుకొని వెళ్ళిపోయాడు. పైదేశము వెళ్ళి అచట గొప్ప లాభము పొంది తిరిగి వచ్చి ఓడ నడి ఒడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళాడు.
మేళ చేయక పోవుటచే ఓడ మునుగుట. తన నౌకరులందరూ ఓడలోని ధనము మోసుకొని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకొని షావుకారు ఇంటిలో వేసుకొని షావుకారు సంతోషముతో ఉన్నాడు. ధనం చూచి ప్ర ప్రభుల వారు మేళ చే మరిచెను. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన వేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకరులు ఓడలో నున్న వారందరూ నీటిలో మునిగిపోయి పోయిరి. అది చే తెలిసిన అతను కూడా భూమిపై పడి గోల పెట్టినాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశంలో నుండి త్రినాథులు నీవు మాకు మేళ ఇస్తానని చెప్పి ఇచ్చినావు ఇచ్చినావు కావు. అందుచేతనే ఓడ మునిగినది. నీవు ఐదు మేళలు సమర్పించినట్లయినా నీ ఓడ నీకు ప్రాప్తించును అని చెప్పినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పము చేయుచుంటిని, ప్రభువుల మహిమలను మరిచితిని. ఇప్పుడే త్రినాథుల వారికి మేళ ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళకు కావలసిన సామగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళ సమర్పించి ప్రార్థించినారు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి లేచినది. అది చూచి పట్టలేని సంతోషం పొందాడు షావుకారు. ఎంతో గొప్పగా మేళను చేయ చేయాల చేయతలపెట్టి గంజాయి ఆకులు చెక్కలు అన్నీ స్వామివారి ముందు పెట్టి మేళ సమర్పించి సాష్టాంగ దండ ప్రణామాలు చేసినారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళ గురించి ప్రకటనలు పంపించారు. మేళను చూచుటకు అంతా వస్తున్నారు. గ్రుడ్డివానికి చూపు, కం కుంటివానికి కాళ్ళు వచ్చుట. ఇట్టి స్థితిలో గ్రుడ్డివాడు ఒక త్రోవను బోయి వారితో, అన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడకు వెళ్చున్నారు అనెను. వారు మేళ చూచుట విని చూట చూచుటకని. అది విని గ్రుడ్డివాడు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా, గ్రుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువులు వారి మహిమ చూడు వచ్చును అని చెప్పి వారంతా మేళ వద్దకు ప్రవేశించినారు. గ్రుడ్డివాడు ఆ త్రోవలో కూర్చుని స్వామివారి భజన చేయుచుండగా కొంచెము కన్నులు కనిపించినవి. అప్పుడు గ్రుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దారిలో ఒక పొట్టి ఊబకాయవాడు కూర్చుని ఉన్నాడు. దా వానిని చూసి, నీవు గుడ్డివాడువు, ఇంత కష్టంతో ఎక్కడకు వెళ్తున్నావు అని అడిగాడు. అన్నా, నేను మేళను చూడుటకు వెళ్చున్నాను. ఆ మాటలు పొట్టివాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు పొట్ట గాని నడవలేను. నీకు కాళ్ళున్నవి, నడిచి వెళ్ళు వెళ్ళగలవు అంత గుడ్డివాడు చెప్పుచున్నాడు. నీవు త్రినాథ స్వామి వారిని భజింపుము, నీ కాళ్ళు చేతులు బాగవువి. క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాము. నేను కేవలం గుడ్డివాడిని, ఏమాత్రం కన్నులు కనిపించలేదు. త్రినాథ స్వామి వారిని భుజించి భజించి నేను నాకు కన్నులు కొంచెం కనిపిస్తున్నది. అందుచే నీవు కూడా స్వామివారిని భుజించినావంటే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగా పొట్టివాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు. గ్రుడ్డివాడు, అన్నా, నీకు కాళ్ళున్నవి, నడవగలవు. నేను ఎలాగో నడవలేను. నన్ను నీ భుజము మీద కూర్చోబెట్టుకొని నెమ్మదిగా నడవ నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతా అంటూ నిశ్చయంగా ఇద్దరూ మేళకు చేరుకుంటారు అని పొట్టివాడు చెప్పాడు. అతని మాటలు విని గ్రుడ్డివాడు పొట్టివానిని భుజముపై కూర్చోబెట్టుకుని మెల్లగా నడిచి పోతున్నాడు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా పొట్టివాడు, అయ్యా, ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు పొట్టివాడు కలిసి త్రినాథస్వామి మేళ దగ్గరకు ప్రవేశించినారు. ఫలశ్రుతి: ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్టి వ్యాధి, గుడ్డి తనము కూడా పోయి తరి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీలు నిర్మలంగా ఉంటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెగా హాస్యముగా చెప్పిన ఎడల నడ్డి నడ్డితనము, గ్రుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులు మూడు స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనము పువ్వులను తెచ్చి మూర్తు త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి గంజాయిలో అగ్నిని వేయించవలెను వేయవలెను. తాంబూలము మూడు భాగాలు చేసి ఉంచవలెను. త్రిమూర్తులు వారి ఎడమ భాగమున వినాయకుణ్ణి ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చుని కథ వినవలెను. ప్రసాదము అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధముగా త్రినాథులను పూజించి తరించండి. ఈ కథను సీతాదాసు అనే భక్తుడు చెప్పియున్నాడు. శ్రీ త్రినాథ మేళ సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.